Anaparthi S N R function హాల్లో మోంతా తుఫాన్ సమయంలో ఆనపర్తి నియోజకవర్గంలో విశేష సేవలు అందించిన ఉద్యోగులకు, నాయకులకు అభినందన సభలో పాల్గొని అభినందించిన ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడారు. ఇవాళ సాధారణంగా మనకి ఇది కార్తీక మాసం, పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్న మాసం. ఆధ్యాత్మిక కార్యక్రమాలంటే పూజలు చేయడం కాదు, పని పరమాత్మ అని పెద్దలు చెప్పడం జరిగింది. మన పనిని మనం సక్రమంగా నిర్వర్తిస్తే అంతకు మించిన కార్యక్రమాలు కానీ పూజలు కానీ వ్రతాలు కానీ లేవని, ఇవాళ ఈ జీవన చిత్రంలో ప్రతి ఒక్క మనిషి చిత్రకారుడే. ఆ చిత్రాన్ని ఎవరు ఏ విధంగా చిత్రించుకున్నారని దానిపైన మాత్రమే ఆధారపడి ఉంటుందన్నారు.
ప్రభుత్వం ముందున్న సవాళ్ళను ఎదుర్కోవడం కోసం ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు ప్రధానమంత్రి గారితో సమన్వయం చేసుకుని వారి వంతు బాధ్యత వారు నిర్వర్తిస్తారు. మన వంతు బాధ్యత మనం నిర్వర్తించాలి. ఏదైతే మొన్న ఈ తుఫాను ముందస్తు చర్యల్లో మీరందరూ సక్రమంగా పనిచేసి ఇవాళ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి మీ అందరూ ఇవాళ ప్రభుత్వంలో భాగస్వాములై ప్రజల్లో ఒక మంచి భద్రత కల్పించారు. దానికి మీ అందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి టీం ఉండడం అనేది ఒక విధంగా మనందరి అదృష్టం. ఐకమత్యమే బలం. అందరం కలిసి పనిచేస్తే ఎటువంటి కార్యక్రమాన్నైనా విజయవంతం చేయొచ్చు అనేది మీరందరూ మరొక మారు నిరూపించారు. మీ అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అని.